నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన చాలా ఈజీగా ఉండే ఒక పరిహారాన్ని అయితే చెప్పబోతున్నానండి. రేపు మనకి అమావాస్య రాబోతుంది. ఆ రోజున ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల అనేక సమస్యల నుంచి బయటపడతారు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. అలానే అమావాస్య అంటేనే లక్ష్మీదేవి పుట్టినరోజుగా మనం భావిస్తాం కాబట్టి ఆ రోజున లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల మీకు లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. కొందరికి జాతకంలో రాహుకేతు దోషాలుంటాయి, అలానే పితృదోషాలుంటాయి, ఇంకాను శనిగ్రహ దోషాల వల్ల కూడా బాధలు పడుతూ ఉంటారు. రాహుకేతు పితృదోషాల వల్ల ఒక మనిషికి ఎలాంటి సమస్యలు వస్తాయనేది కూడా మనం ఇదివరకు చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. రెగ్యులర్గా చూసేవరకు తెలిసే ఉంటుంది ఇదంతా కూడా. నాకు కష్టాలు ఉన్నాయి, మా భార్యాభర్తల మధ్య సరిగ్గా లేదండి సంబంధాలు, మా పిల్లలు నా మాట వింటలేదు, వ్యాపార సమస్యలు, ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు కష్టాలు వస్తున్నాయి, అప్పుల సమస్యలు ఉన్నాయి, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఉన్నాయని చెబుతూ ఉంటారు కదండి. మాకు కష్టాలు సమస్యలు ఉన్నాయంటే తొంభై తొమ్మిది శాతం మంది జాతకంలో ఇలాంటి దోషాలు ఉండడం వల్లే ఇబ్బందులు పడుతూ ఉంటారు. తాంత్రిక పరిహారాలు చెప్పిన విధంగా కరెక్ట్గా మీరు చేస్తేనే ఫలితం వస్తుందండి. వ్యాపారం సరిగ్గా సాగటం లేదు, అలానే వ్యాపారంలో లాభాలు రావాలి, నా కుటుంబ సభ్యుల మధ్య గొడవ ఏదో ఒక రకంగా కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది, అవన్నీ కూడా తొలగిపోవాలి, డబ్బులు ఖర్చు కాకుండా తేలిగ్గా చేసుకునే పరిహారం కావాలని అడిగారు. రేపు అమావాస్య రోజున మీరు చేసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతున్నారో చెప్పుకున్న విషయాల నుంచి మీరు బయటపడతారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజండి. అయితే ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా చేయకండి. తాంత్రిక పరిహారాలు చెప్పిన విధంగా కరెక్ట్గా చేస్తేనే మనకు ఫలితం వస్తుందండి. అలానే పరిహారాన్ని ఎన్ని వారాల పాటు చేయాలి అని చెప్తాను. ఒకవేళ మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చిందనుకోండి, చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు పర్వాలేదు. కానీ పరిహారాన్ని అక్కడ చేసేటప్పుడు చెప్పే పదార్థము, సమయము అన్నీ కూడా మనం కరెక్ట్గా తూచా తప్పకుండా పాటిస్తేనే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. అలా కాకుండా మీరు వేరే పదార్థాలతో పరిహారం చేస్తే కొన్ని పరిహారాల విషయాల్లో మనకి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి, కొన్ని పరిహారాల విషయాల్లో రాకపోవచ్చు. అవన్నీ కూడా నేను వీడియోలో చెప్తూనే ఉంటానండి. ప్రతి ఒక్కటి కూడా మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూస్తే ప్రతి ఒక్క విషయం తెలుస్తాయి మీకు. మళ్ళీ మీకు ఎలాంటి డౌట్స్ రావండి. ఇవన్నీ కూడా తాంత్రిక పరిహారాలండి. వీడియోని పూర్తిగా చూసి అర్థం చేసుకొని మీరు పాటించండి. ఒకవేళ అర్థం కాలేదా మళ్ళీ మీరు రీప్లే చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వచ్చాయనుకోండి అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా మన ఛానల్లో ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి. మీకున్న సమస్యను బట్టి, కోరికను బట్టి మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చిన ఏదైనా ఒక పరిహారాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇక ఛానల్ నుంచి నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా ఉండాలంటే మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇంకా ఛానల్ నుంచి ప్రతిరోజు వీడియో అనేది మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తూ ఉంటుందండి. ఒకవేళ మీరు మిస్ అయినా కానీ ఆ టైంకి వచ్చి చూడండి. సరేనండి, ఇక లేట్ చేయకుండా పరిహారాల మాటకి వెళ్దాము. ఇక్కడైతే నేను ఒక నాలుగు పరిహారాలు చెప్తానండి. అందులో మొదటి పరిహారం ఏంటో చూద్దాం ఇప్పుడు. ఈ అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారాన్ని చేయాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాల్లో ముద్ద కర్పూరం కావాలండి. లేదంటే ఇలాంటి బెళ్ళ కర్పూరాలు ఉంటాయి కదండి, అవైనా సరే తీసుకోండి. అలానే లవంగాలు తీసుకోండి. ఇంకాను ఆవాలతో చేసిన ఆవ నూనె మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఆవ నూనె కావాలి. కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. ఇక్కడ మీ ఇంటి ముందు అంటే మీ దర్వాజా ముందు, మీ దర్వాజా అది తూర్పు కానీ లేదా ఉత్తరం కానీ పడమర కానీ దక్షిణం ఏ దిక్కులో ఉన్నా పర్వాలేదండి. మీ ఇంటి గడప దగ్గర అటువైపు ఇటువైపు మీరు ఏం చేస్తారంటే కుడివైపున ఒక చిన్న ప్లేట్ పెట్టండి. అలానే ఎడం వైపున కూడా ఒక చిన్న ప్లేట్ పెట్టండి. ఒక ప్లేట్లో మూడు కర్పూరం బిళ్ళలు పెట్టండి. అలానే మరో ప్లేటు ఇది ఉంది కదండి, దీంట్లో కూడా ఒక మూడు కర్పూరం బిళ్ళలు పెట్టండి. ఇలా పెట్టారు కదండి. తర్వాత మీరేం చేస్తారంటే అటువైపు ఇటువైపు ఉన్న ఆ కర్పూరం బిళ్ళల్ని వెలిగించండి. తర్వాత మీరు తూర్పు వైపుగా నిలబడండి. నిలబడిన తర్వాత ఒక పువ్వు ఉన్న లవంగాన్ని మీ చేతిలోకి తీసుకోండి. ఈ లవంగంతో మీరు కుడి నుంచి ఎడమ వైపుకి యాంటీ క్లాక్ వైజ్గా మీ తల చుట్టూతా ఒక ఏడు సార్లు తిప్పుకోవాలి. ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్గా మీ తల చుట్టూతా ఒక ఏడు సార్లు తిప్పుకోవాలి. ఇలా ఏడు సార్లు తిప్పుకున్న తర్వాత దానిని ఉత్తరం వైపుకు విసిరేయండి. అయితే మీరు ఎక్కడైతే నిలబడ్డారో మీరు అక్కడే ఒక ఏడు సార్లు తిప్పుకున్న తర్వాత ఉత్తరం వైపుకు విసిరేయాలి. ఈ విధానాన్ని మీ ఇంటి గుమ్మం ముందు చేసుకోవచ్చు. ఇలా చేస్తే బయట వాళ్ళు ఎవరైనా చూస్తారు అని మీకు అనిపిస్తే, అంటే కుదరని పక్షంలో మీరు మీ బాల్కనీలోనైనా సరే నిలబడి తూర్పు వైపుగా నిలబడి లవంగాన్ని ఆ విధంగా తిప్పుకుని ఉత్తరం వైపు వేసేయండి. అలా వేసిన తర్వాత మీ ఇంట్లోకి వచ్చేయండి. ఈ లవంగాన్ని మీరు తిప్పుకునే ముందు ఈ కర్పూరం బిళ్ళని ప్లేట్లో వేసి మీ గుమ్మం దగ్గర పెడతారు కదండి. పెట్టి వెలిగించిన తర్వాత ఈ లవంగాన్ని తిప్పుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చేయాలి. ఈ విధంగా మీరు చేసేటప్పుడు పొరపాటును కూడా ఎవరితోనూ మాట్లాడకండి. ఇలా మీరు ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు. అంటే ఈ అమావాస్యకనే కాదండి, ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు. సరేనండి, రెండో పరిహారం కూడా చెప్తాను ఇక్కడ. అమావాస్య రోజున ఎవరైతే జాతకంలో రాహుకేతు గ్రహాలతో ఇబ్బందులు పడుతున్నారో, పితృదోషాలు ఉన్నవారైనా సరే, మీ ఇంట్లో శివలింగం ఉన్నా శివుడి పటం ఉన్నా కానీ మీరు అమావాస్య రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపుగా మీకు కుదిరిన సమయంలో ఇంట్లో శివలింగం ఉన్నా లేదా పటం ఉన్నా కానీ ఆ పటం ఎదురుగుండా ఒక చిన్న ప్లేట్లో ఒక రెండు పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి. ఒకవేళ ఇంట్లో పటం శివలింగం లేనప్పుడు మీరు ఏ గుడికైనా సరే వెళ్ళి అక్కడ శివలింగం ముందు చక్కగా ఈ విధంగా పెట్టండి.
ఇలా మీరు ప్రతి అమావాస్యకి స్వామివారికి సమర్పిస్తూ ఉంటే రాహుకేతు దోషాల నుంచి త్వరగా బయటపడతారు. తర్వాత మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇక్కడ చెప్పే పరిహారాల నుంచి మీరు ఏది చేయగలుగుతారో చేయండి. అన్నీ చేయగలుగుతాము అంటే అన్నీ చేసుకోవచ్చండి. ఇక్కడ చెప్పే పరిహారం విషయంలో మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగం ముందు కానీ లేదా శివాలయంలో కానీ ఒక ప్రమిద తీసుకోండి. దాంట్లో ఆవాల నూనె వేసి రెండు ఒత్తులు, అంటే ఏకవత్తి చొప్పున రెండు ఒత్తులు వేసి తెల్లటి ఒత్తులు వేసి దానిలో ఒక లవంగం వేసి దీపారాధన చేయండి. ఇంట్లో చేసేటట్లు అనుకోండి, కుందులో ఒక రెండు ఒత్తులు వేసి ఒక లవంగం వేసి దీపారాధన చేయండి. అదే మీరు శివాలయంలో చేసేటట్లయితే మట్టి ప్రమిదలో రెండు ఒత్తులు వేసి ఒక లవంగం వేసి ఆ తర్వాత దీపారాధన చేయండి. ఇక ఈ విధంగా ఇంట్లో వెలిగించిన తర్వాత రెండవ రోజున ఆ లవంగాన్ని తీసి ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో శనిగ్రహ దోషాల నుంచి మీకు ఇబ్బందులు కలుగుతుంటే అవి తగ్గిపోతాయి. అలానే పితృదోషాల వల్ల చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదండి. పితృదోషాలు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో కూడా చెప్పాను నేను. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు పిల్లల మాట వినరు. అలానే భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు ఉండవు. అక్క చెల్లెల మధ్యన తల్లిదండ్రులతోనూ సరైన సంబంధాలు ఉండవు. ఏ పని చేసినా కానీ నైంటీ నైన్ నైన్ పర్సెంటేజ్ మీకు జరుగుతుంది. ఆ ఒక్క పర్సంటేజ్తో ఆగిపోతాయి. ఆర్థికంగా డబ్బు నష్టం వస్తుంది. వృత్తి వ్యాపారాలు ఎదుగుదల లేకపోతుంది. చేస్తున్న వ్యాపారాల్లో నష్టాలు వస్తాయి. అనుకోకుండా యాక్సిడెంట్స్ అవుతాయి. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటినైతే చాలా వరకు పెద్దగా పట్టించుకోరు. పితృదోషాల వల్ల జరిగే నష్టాల వల్ల ఇబ్బందులు పడుతుంటే ఈ చిన్న పరిహారాన్ని ప్రతి అమావాస్యకి అమావాస్యకి చేసుకోండి. కొంతలో కొంత ఉపశమనం కలుగుతుంది. మీరు మార్పులను అయితే చూస్తారండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల పితృదోషాల నుంచి ఇబ్బందులు తొలగి వారి నుంచి మీకు ఆశీర్వాదం కలుగుతుంది. ఈ పరిహారంలో ఈ దీపారాధన ఉదయం పూట కానీ లేదంటే సాయంత్రం పూట కానీ వెలిగించాలి. అలానే నాలుగో పరిహారం కూడా చెప్తానండి ఇక్కడ. పితృదేవతల విషయానికి వస్తే మీ పెద్దల పేరిట ఎక్కడైనా నదీ తీరం ఉంటే కనుక పేద బ్రాహ్మణులకు మీ పెద్దల పేరిట పిండ ప్రదానం చేయొచ్చు. లేదంటే స్వయం పాకదానమైనా సరే చేయండి. ఇలా చేస్తూ ఉంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. రాహుకేతువుల వల్ల ఇబ్బందులు పడుతున్న వారు అమావాస్య రోజున ఖచ్చితంగా పేద బ్రాహ్మణులకు స్వయం పాకదానం చేయండి. ఖచ్చితంగా మార్పునైతే చూస్తారండి. ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు పరిహారాల నుంచి మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి. అద్భుతమైన శక్తివంతమైన అమావాస్య రోజుల్లో ఈ విధంగా చేయడం వల్ల మనలో ఉన్న మార్పుని, మన జీవితంలో ఉన్న సంకల్ప బలాన్ని పెంచుతుంది. తప్పకుండా చేసుకోండి. మీకున్న సమస్యలను తీరిపోవాలని, లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని మీరు ఎంతమందికి షేర్ చేయగలుగుతారో అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే కష్టాల్లో ఉన్నవారు తొంభై తొమ్మిది శాతం మంది జాతకంలో ఇలాంటి దోషాలతోనే ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఇక్కడ మీరు చేసుకుని లబ్ధి పొందడమే కాక వారికి కాస్త మీరు షేర్ చేసి వారికి ఉన్న కష్టాలను తీర్చిన వారు అవుతారండి. మీకు తెలిసిన వారికి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా ఇలాంటి బాధలతో ఉంటే తప్పకుండా వారికి షేర్ చేయండి. ఇక లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.